Hi friends, నేను మీ అర్జున్ని. మా ఎలక్ట్రికల్ ఛానల్ మీరు ఇదే మొదటిసారిగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే fire cylinder. Friends, fire cylinder అంటే ఆటోమేటిక్గా అందరు చాలా మంది చూసే ఉంటారు. ఎక్కడైనా షాపింగ్ మాల్స్లో కానీ, సినిమాకి కానీ, ఎక్కడన్నా అదే ఎలక్ట్రికల్ సబ్స్టేషన్స్ కానీ, ఇంకెక్కడ ఎనీ ఎక్విప్మెంట్స్ ఎక్కడన్నా చూడొచ్చు మీరు. ఫైర్ సిలిండర్ కంపల్సరీగా ఉంటే అది గవర్నమెంట్ రూల్ కూడా. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఎక్కడన్నా ఫైర్ సిలిండర్ ఫర్ సపోజ్ ఒక బుక్ స్టోర్ కానీ, ఒక ఏదైనా ఎలక్ట్రికల్ స్టోర్స్ కానీ, ఇవి ఏదో ఒకటి ఫైర్ అవుతా ఉంటాయి. అప్పుడు ఏం చేస్తారు, తెలియకుండా సడన్ గా ఫైర్ సిలిండర్ తీసుకెళ్ళి టచ్ చేసేస్తారు అనమాట. అసలు ఏ ఫైర్ జరుగుతుంది దాన్ని ఆపాలన్న ఉద్దేశంతో ఉంటాం కానీ మనం అసలు ఏం జరుగుతుందో తెలియదు. సడన్ గా వెళ్ళి ఫైర్ సిలిండర్ తీసుకెళ్ళామా, అప్లై చేసామా అని చూస్తాం కానీ అక్కడే మనం పొరపాటు చేస్తాం అనమాట. అసలు ఎలక్ట్రికల్ మీద అయితే కొన్ని కొన్ని ఫైర్ సిలిండర్ కంపల్సరీగా అప్లై చేయకూడదు అనమాట. అసలు ఫైర్ సిలిండర్ లో 5 రకాలు ఉంటాయి. అది ఏంటంటే water ఒకటి ఉంటది, Foam ఒకటి ఉంటది, గ్యాస్ ఒకటి ఉంటది, పౌడర్, కెమికల్. ఈ 5 టైప్స్ ఉంటాయి అనమాట. ఈ 5 టైప్స్ ని ఒక డివైడ్ చేస్తారు. ఎలా? A cylinder, B cylinder, C cylinder, electrical, F cylinder అలా డివైడ్ చేస్తారు అనమాట. మీకు నేను ఈ బాక్స్ రూపంలో చెప్తాను అనమాట. ఏ సిలిండర్ ఎక్కడ వాడాలో మీకు ఈ బాక్స్ చూడండి, నేను చెప్తాను అనమాట క్లారిటీగా. సరే, ఈ బాక్స్ గమనించినట్టయితే దీంట్లో క్లారిటీగా ఇచ్చడం జరిగింది అనమాట. 5 టైప్స్ సిలిండర్స్ అని చెప్పా కదా, అలాగే ఫైర్ యాక్సిడెంట్ కూడా ఒక 5 టైమ్స్ గా డివైడ్ చేశారు. అంటే వుడ్స్, పేపర్స్ వాటిని ఏగా, ఇంకా లోపల లిక్విడ్స్ సంథింగ్ అవి ఉంటాయి కదా అటు బిగా, సి అంటే గ్యాసెస్ కంపెనీస్ ఉంటాయి కదా అట్లా సి, ఇంకా ఎలక్ట్రికల్ ని ఎలక్ట్రికల్ గా, ఎఫ్ అనేది ఏమో ఇంట్లో వాడే కిచెన్ వాడే నూనె ఉంటాయి కదా వాటిలో వచ్చే ఫైర్, వాటిలో ఒక ఫైర్ యాక్సిడెంట్ వల్ల ఒక ఎఫ్ అనేది వాడతాం అనమాట. చూసారు కదా, ఈ బాక్స్ చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది ఏది ఎక్కడ వాడాలో. ఒకవేళ ఆపరేట్ చేసేటప్పుడు కూడా ఒకసారి మీరు సిలిండర్ గమనించినట్టయితే ఇక్కడ చూసారు కదా, సిలిండర్ కి ఫస్ట్ ఒక లాక్ అనేది ఉంటది అనమాట. ఈ లాక్ సిస్టమ్ కంగారులో తెలీదు, బోకు నొక్కేస్తా ఉంటారు అనమాట. ఈ లాక్ సిస్టమ్ రిమూవ్ చేసి ఒకసారి ఇక్కడ ప్రెజర్ కూడా చూసుకోవాలన్నమాట. ప్రెజర్ చూస్తే 0 ఉంది. ఇప్పుడు ఈ సిలిండర్ మీరు చూసినట్టయితే ఇందులో ప్రెజర్ లేదనమాట. మనం ఏదో ఫైర్ సిలిండర్ వాడేస్తున్నాం, సేఫ్టీగా బాగా ప్రిపరేషన్ గా ఉన్నాం అనుకుంటాం కాదు. ప్రతి 6 నెలలకు కూడా మనం ఫైర్ సిలిండర్ అనేది కంపల్సరీ చెక్ చేసుకోవాలి. లేకపోతే ఇలా ప్రెజర్ ఉండదు. సడన్ గా ఫైర్ ఏమన్నా చెప్పు రాదు కదా, ఫైర్ అనేది సడన్ గా వచ్చినప్పుడు మనకి ఫైర్ సిలిండర్ లో ప్రెజర్ లేకపోయినా ప్రాబ్లం అనమాట. సో కంపల్సరీగా ఇది ప్రతి 6 నెలలకి చెక్ చేసుకోవాలి. ఇక ఈ యొక్క డిజిటల్ మీటర్ లో మనకు కనపడుతూ ఉంటాయి ప్రతి ఫైర్ సిలిండర్ లో. అలాగే మీరు ఫైర్ కి అటెంప్ట్ చేసేటప్పుడు ఒకసారి చూసుకోవాలి, ఇక్కడ మన ఫైర్ సిలిండర్ మీద ఏ సిలిండర్, ఇది ఏ టైపు అని కంపల్సరీగా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ సిలిండర్లు అనేవి ఏట్లకైనా వాడొచ్చు. ఇక్కడ ఆల్రెడీ మీకు రాసే ఉంటది సిలిండర్ మీద యూజింగ్ ఫర్ ఫైర్ అనేది చెక్కకి వాడొచ్చు, ఇంకా ఆయిల్స్ ఇంకా గ్యాసెస్ కి ఎలక్ట్రిక్ కూడా, అంటే మల్టీ పర్పస్ అన్నది ఇది. ఇలాంటి సిలిండర్లు కంపల్సరీగా వాడేటప్పుడు చెక్ చేసుకుని వాడతారని ఈ వీడియో తీయడం జరిగింది అనమాట. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.